అబ్బాబాబాబాబా, నా లిప్స్ చూస్తుంటే నాకే పిచ్చి కిక్కొచ్చేస్తుంది. ఇక నా బాయ్ ఫ్రెండ్ చూస్తే నా <laughs> చెర్రీ ఫ్రూట్లా జుర్రేస్తాడు.
Hi Priya.
Shri వద్దులు శ్రీ, నాకు ఇటువంటి ఇష్టం ఉండదు.
Come on dear, we are in love. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాను చెప్పు? లోన్లీగా ఇద్దరం ఒకే గదిలో ఉన్నాము. ఇంతకంటే మంచి ఛాన్స్ ఎప్పుడు వస్తుంది చెప్పు? ఈ ఛాన్స్ మిస్ కాకుండా లాగించేద్దాం.
నీ మాటలు విని కమిట్ అయితే ఆ తర్వాత నేను అబార్షన్ చేయించుకోవాల్సి వస్తుంది. నన్ను వదులు శ్రీ.
ప్రియా, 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 అబ్బా ఒక్కసారి ఆగు ప్రియా, ఒక్క ఛాన్స్ ప్రియా.
అబ్బా శ్రీ,
అబ్బ శ్రీ కాదు, కిస్మి శ్రీ అనాలి.
అవన్నీ మ్యారేజ్ తర్వాతే.
సరదాగా ఓ పంచేద్దామా?
ఏంటి
ఒక్క నిమిషం, సరదాగా మందు కొడదామా?
శ్రీ, ఏంటిది? నిన్ను చూస్తుంటే నాకెంత కోపం వస్తుందో తెలుసా?
నిన్నిలా కోపంలో చూస్తుంటే ఎంత ముద్దొస్తున్నావో తెలుసా?
శ్రీ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఈ టూర్కి రావడం కోసం మా పేరెంట్స్ ఒప్పించడానికి నేను ఎంతో కష్టపడ్డాను.
ప్రియా, ఇప్పుడు నిన్నేమన్నానని ఇంతగా రియాక్ట్ అవుతున్నావు? I mean my limits you know. అయినా మనం త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాం కదా, సరదాగా కంపెనీ ఇస్తే తప్పేంటి?
కంపెనీ ఇస్తే తప్పు కాదు, కానీ ఆ తర్వాత మీ అబ్బాయిలు మీ లిమిట్స్ దాటుతారు. అదే మా అమ్మాయిలకి ప్రాబ్లం. మీ మనసు నొప్పించలేక, నో చెప్పలేక సైలెంట్ అయిపోతాం. రేపు జరగకూడనిది ఏదైనా జరిగితే సొసైటీలో బ్లేమ్ అయ్యేది మేమే కదా. అందుకే ఈ విషయంలో నేను జాగ్రత్త పడాలనుకుంటున్నాను, అంతే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు.
సారీ ప్రియా, నువ్వు ఫ్యూచర్ గురించి ఇంత డెప్త్గా ఆలోచిస్తావని అనుకోలేదు. అందరమ్మాయిలాగే నిన్ను అనుకున్నాను. I'm really sorry Priya, I'm very very sorry Priya.
మన మధ్య ఉండాల్సింది సారీలు కాదు, అండర్స్టాండింగ్. నువ్వు నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thanks.
మన మధ్య ఉండాల్సింది thanks కాదు, understanding.
<laughs> You naughty.
Priya, at least one kiss.
I'm sorry. దానికి ఇంకా చాలా టైం ఉంది.
బా.
ఏమే, ఆ పిచ్చుని చూసి నువ్వు చాలా భయపడ్డావు కదా?
అవునే, నాకు కూడా పిచ్చోడిని చూస్తే చాలా భయమేసింది.
ఆ పాపం చూడే ఎంత క్యూట్గా ఉందో.
అవునే, చాలా బాగుంది. పాప ఇట్రా.
రారా. పాప, ఏం చేస్తుంటావు ఇక్కడ?
హాస్పిటల్లో ఏం చేస్తారో మీకు తెలీదా?
అబ్బో, జోకేసి మనల్ని భలే ఫూల్ చేసింది.
పాప చాలా బ్రిలియంట్ లా ఉంది.
ఎందుకు నవ్వుతున్నారు?
నువ్వు చెప్పు, మాకు తెలీదు. హాస్పిటల్ ఏం చేస్తారు?
కొంతమంది బాధతో వచ్చి సంతోషంగా వెళ్తారు, కొంతమంది నొప్పితో వచ్చి హాయిగా వెళ్తారు, మరి కొంతమంది ప్రాణాలతో వచ్చి ఊపిరిపోయి వెళ్తారు. హాస్పిటల్లో ఉన్నంతసేపు ఏడుస్తారు, బాధపడతారు, నవ్వుతారు.
ఇంత చిన్న పాపవి ఇవన్నీ నీకెలా తెలుసు?
ఈ భూమి మీద సగానికి పైగా మనుషులు హాస్పిటల్లోనే పుడతారు. హాస్పిటల్ గురించి నాకు తెలీదా?
నీ పేరు?
అయ్యో, నా పేరు చెప్పడం మర్చిపోయాను. పాప అని పిలుస్తున్నారుగా, అదే నా పేరు. అలాగే పిలవండి. మా అమ్మ పిలుస్తుంది, వెళ్ళొస్తాను. Bye bye.
Bye.
మీ ఫ్రెండ్ని బాడీలో ఉన్న బ్లడ్ అంతా ఇవ్వొద్దని చెప్పండి. మనిషి పడుకోవడానికి బెడ్ కావాలి, పడిపోకుండా ఉండడానికి బ్లడ్ కావాలి. అర్థమైందా? ఎందుకైనా మంచిది, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
నైస్ చైల్డ్ కదా.
నాకు అలాంటి పాప కావాలి.
నాకు కూడా అలాంటి పాపే కావాలి.
అలాంటి పాప కావాలంటే అడగాల్సింది ఇక్కడ కాదు, బెడ్రూమ్ లో.
Shut up Surya.
సూర్య, వాష్రూమ్కి వెళ్ళొస్తాం, రావే. ఎన్ని స్టెప్స్ ఉన్నాయంటే బాబు.
అవునే, ఎక్కలేక చస్తున్నాం.
ఈ హాస్పిటల్ వాష్రూమ్స్ ఎక్కడున్నాయో ఏంటోనే అసలు.
అవునే, ఎవరైనా దారి చూపిస్తే బాగుండు. పాప నువ్వా?
అవును, నేనే. అవును, మీకు పెళ్ళయిందా?
పెళ్ళా? నోనో, ఇంకా అవ్వలేదు.
మరి వాళ్ళు మీ లవర్సా?
కాదు, బాయ్ ఫ్రెండ్స్.
నీకు లవ్ గురించి బాగా తెలుసా?
ఈ కాలంలో అమ్మ కడుపులో ఉన్నప్పుడే లవ్లో పడుతున్నారు.
మీరు పడటంలో తప్పు లేదులేండి.
అబ్బో, అయితే నువ్వు కూడా ప్రేమించావా?
మా అమ్మని ప్రేమించాను. ఏ, మా అమ్మని ప్రేమించకూడదా? ఎవరి మీదున్నా ప్రేమ ఒక్కటే. ఒక అబ్బాయి అమ్మాయి మాత్రమే కాదు, ఏ ఇద్దరి మధ్య ప్రేమున్నా వాళ్ళు లవర్సే. ఏంటలా చూస్తున్నారు?
నాకు నీలాంటి పాప కావాలనుంది.
ముందు పెళ్లి చేసుకో, నాలాంటి పాప తప్పకుండా పుడుతుంది. అదుగో అటుపక్కనుంది బాత్రూమ్, వెళ్ళండి.
ఏంటి పాప కనిపించట్లేదు?
ఇక్కడ అంతా ఏదో అయోమయంగా ఉంది కదా. సరే వాష్రూమ్కి వెళ్దాం పదా.
పద.
ప్రియా నువ్వు ఇక్కడే ఉండు.
హే, నేనే. మరీ ఇంతలా భయపడితే ఎలా? బీ కూల్, వెళ్ళు.
అమ్మా.
వర్ణ, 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 శ్రీ, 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 సూర్య, శ్రీ, శ్రీ.
ఏమైంది?
ఏంటి ప్రియా?
వర్ణకా
ఏమైంది?
వర్ణ?
ఏమైంది?
వర్ణకేమైంది?
ఏమో తెలీదు.
పదండి చూద్దాం.
అబ్బా, మీరు అలా చూస్తుంటే నాకు సిగ్గేస్తుందండి.
మీరు ఇలా సిగ్గుపడుతుంటే గులాబీ పువ్వు ఎర్రపడ్డట్టుందండి.
వర్ణ, వర్ణ,
వర్ణ, వర్ణ.
అయ్యో, మీ వాళ్ళు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు.
వాళ్ళకి రేసులు పెట్టుకోవటం అదో హ్యాబిట్లేండి.
మరి మీకు ఏ హ్యాబిట్స్ లేవా?
నాకా? ర్యాబిట్ లాంటోండి, నాకేం హ్యాబిట్స్ ఉంటాయండి?
అవునా, ఏ హ్యాబిట్స్ లేవా?
లేవు.
అవునా?
అవును.
వర్ణ, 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 వర్ణ,
వర్ణ, వర్ణ, వర్ణ, వర్ణ, తలుపు తీ వర్ణ, వర్ణ.
సంతోష్, ఏమైంది?
రేయ్, ఈ దయ్యాలు మన వాళ్ళని వదిలి వెళ్ళినట్టున్నాయిరా.
అవునురా, వెళ్ళిపోయినట్టున్నాయి.
పదండి, త్వరగా వెళ్దాం.
వెళ్ళిపోయినట్టునే, పదండి.
పదండి త్వరగా వెళ్దాం.
రేయ్, మనకేం పర్వాలేదు. దయ్యాలు మనల్ని భయపెట్టగలవు కానీ మనల్ని ఏం చేయలేవు.
అరే అదిగోరా సీసీ కెమెరా, ఇక్కడ ఒకట్రా.
అవును.
అవునరా,
అదిగో ఇంకోట్రా.
అవును.
అరే ఈ భవంతిలో అడుగడుగునా సీసీ కెమెరాలు ఉన్నాయిరా.
సీసీ కెమెరాలు ఇక్కడ ఉన్నాయంటే కంప్యూటర్లో ఫుటేజ్ కంపల్సరీగా ఉండొచ్చు.
అవునరా.
పదండ్రా, అందరం కలిసి వెతుకుదాం. కమ్ ఫాస్ట్.
రే ఎక్కడా కనిపించట్లేదురా.
రేయ్, ఈ రూమ్లో ఏమైనా దొరకచ్చేమో.
సరే వెతుకుదాం పదా.
ఆ రూమ్లో చూద్దాం.
చూద్దాం.
రేయ్, ఆ కబోర్డ్ చూడరా.
అలాగేరా.
కరెక్ట్గా చెక్ చేయి.
ఏమైనా దొరికిందారా?
లేదురా.
ఈ డెస్క్లో బ్యాకప్ దొరుకుతుందేమో. ఏం లేదు.
అరే బయటికి వెళ్ళి చూద్దాంరా.
రే ఛా, ఏం లేకుండా పోయినీరా.
ఓ షిట్.
పక్క రూమ్లో చూద్దాం.
సరే.
రేయ్, ఆన్ చేసి చూడరా. త్వరగా ఆన్ చేయరా, క్లూ దొరకచ్చేమో. అరే ఏంట్రా?
అరే ఏంట్రా అది?
రేయ్ అది చూడు.
అరే ఇది పాస్వర్డ్ అడుగుతుందిరా.
రే
ఓపెన్ చేయి.
ఈమె
గెస్ట్ నుంచి లాగినా చూద్దాం.
ఇది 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 ఓపెన్ చేయి.
పనిచేస్తుంది, ఓపెన్ అవుతుంది.
హాయ్ ఐషు, నీకు మాట చెప్పాలనుకుంటున్నా.
ఒక్కటేంటి, ఒక బుక్కే చెప్పు వింటాను.
నిన్ను చూడగానే నా గుండెల్లో నొప్పి స్టార్ట్ అయింది.
అవునా? అయ్యో పాపం, ఈ వయసులో హార్ట్ అటాక్ ఏంటండి?
<laughs> ఇది ఆ హార్ట్ అటాక్ కాదు, పూరి జగన్నాథ్ తీసిన హార్ట్ అటాక్.
అవునా? మరి నేనిప్పుడు ఏం చేయాలి?
కోడి రామకృష్ణ తీసిన పెళ్ళి చేసుకోవా?
నన్ను పెళ్లి చేసుకోవాలంటే రాత్రిపూట లైట్ వేసుకున్నట్టే.
పర్లేదు, బిల్లు ఎంతొచ్చినా నేను కడతా.
అవునా? మా నాన్నగారు బి గోపాల్ సినిమాలో విలన్ టైప్.
నేను నీకోసం వివి వినాయక్ సినిమాలో హీరోనవుతా.
ఓ, అయితే నేను చంద్రముఖి సినిమాలో జ్యోతికనవుతాను.
మన క్యారెక్టర్ బాగా స్టడీ చేసిందే.
సిస్టర్, చీఫ్ డాక్టర్ గారు వస్తున్నారు. పేషెంట్ రూమ్లో ఎవరు ఉండదని చెప్పండి.
హలో, చీఫ్ డాక్టర్ గారు వస్తున్నారు, మీరు బయటికి వెళ్ళండి.
ఓకే.
నమస్తే సార్.
నమస్తే సార్.
డాక్టర్, ప్రాబ్లం ఏం లేదు కదా?
No problem. I think she is in periods time now. ఆ బాడీ పెయిన్స్ వల్ల, ఆ బ్యాక్ పెయిన్స్ వల్ల అలా జరిగి ఉంటుంది. ఈ నైట్ రెస్ట్ తీసుకునివ్వండి. రేపు మార్నింగ్ వచ్చి మళ్ళా చూస్తాను.
Thank you.
ఏ Meghana, అవును నాకు డౌట్.
ఏంటి?
చేపలో ముళ్ళుంటే ఎలా తినాలి?
అవును, ఎలా తినాలి?
చెప్పులు వేసుకొని తినాలి.
ఎలా?
కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోకుండా ఏం చేస్తాం?
చెప్పులు వేసుకుంటాం.
ఇది అంతే.
ఛీ, ఊరుకోరా, నువ్వు భలే జోకులేస్తావు. నువ్వు పక్కనుంటే నవ్వులే నవ్వులు.
నువ్వు ఒప్పుకోవాలే గాని జీవితాంతం నీ పక్కనే ఉండి నవ్విస్తాను.
నిజంగా?
అవసరమైతే నీకోసం శ్రీను వైట్ల సినిమాలో బ్రహ్మానందాన్ని అవుతాను.
ఈ డైలాగ్ ఎంతమంది అమ్మాయిలతో చెప్పుంటావురా?
అబ్బో, చాలా మంది అమ్మాయిలతో చెప్పింటాను.
పాపా, ఏమైంది అలా ఉన్నావు? ఎందుకు పాపా? చాక్లెట్ తింటావా?
వద్దు పో.
మరేం కావాలి?
వద్దు పో.
అసలు ఏం కావాలమ్మా?
నాకు ఒక మంచి పాట కావాలి.
మంచి పాట? రే, మంచి పాట అంట్రా.